హాయ్ అండి, ఈరోజు మనం అటిక మామిడి ఆకు పప్పు తయారు చేద్దాం రండి. ఈ ఆకు ఎక్కువగాను పల్లెటూరు పొలాల్లోనూ గార్డెన్లోనూ ఎక్కువగా మనకి దొరుకుతుంది. ఈ ఆకుని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు నీట్గా కడగాలండి. కడిగిన తర్వాత ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోండి. కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత కందిపప్పుని ఉడకబెట్టండి. తర్వాత ఒక మూడు ఆనియన్, మూడు టమోటాలు, మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ అంటించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో మనం శుభ్రం చేసుకున్న ఆకుని అందులో వేసేయండి. వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయని కదా, అవి కూడా అందులో వేసేయండి. తర్వాత టమోటాలు కట్ చేసుకున్న టమోటాలు కూడా అందులో వేసేయండి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసి కొంచెం నీళ్ళు పోసి ఒక హాఫ్ స్పూను పసుపు పొడి వేసి మూత పెట్టండి. ఇప్పుడు పప్పు ఎలా ఉడికిందో చూద్దామండి. మూత తీసిన తర్వాత లైట్గా పప్పు ఉడుకుతూ ఉందండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేయండి. వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. కలవాలండి, ఆ ధనియాల పౌడర్ మొత్తం కలవాలి. దాని తర్వాత ఒక స్పూను మిరప్పొడి వేయండి. వేసి ఆ మిరప్పొడి ధనియాల పౌడరు మొత్తం ఆ పప్పులోకి ఉడకాలండి. తర్వాత బాగా ఉడికిపోయిన తర్వాత ఆ విధంగా మెత్తగా అనండి. తర్వాత ఇప్పుడు కందిపప్పు చూద్దామండి. కందిపప్పు ఉడికిందండి. ఆ విధంగా ఉడకాల. ఉడికి ఇప్పుడు ఆకుకూర బాగా ఉడికిందండి. ఆ విధంగా మెత్తగా అనాలండి. అనిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కందిపప్పు ఉంది కదండి, దాన్ని ఈ ఆకుకూరలోకి వేసేసేయాలండి. వేసేసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి బాగా ఆ విధంగా కలపండి. అంతే అండి, ఆకుకూర పప్పు ఉడికిందండి. ఇప్పుడు మనం తిరగమాత వేద్దామండి. ఒక బాణలు పెట్టి అందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేయండి. ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసి బాగా చిటపట వేగనండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు నాలుగు బాగా కచ్చాపచ్చాగా దంచి అందులో వేసి వేగిన తర్వాత ఈ ఆకుకూరల పప్పులో వేసి తిరగమాతని ఆకుకూర పప్పుని బాగా ఉడకనివ్వండి. అంతేనండి, అటిక మామిడి ఆకు పప్పు రెడీ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.